నేను నిన్ను అడుగుతున్నాను, నీ విశ్వాస పరిమాణం ఎంత? నువ్వు దేవుని మీద ఎంత నమ్మకం చూపెడుతున్నావు, లేకపోతే ఎంత విశ్వాసం చూపెడుతున్నావు? దేవుడే చేస్తాడని నమ్మకం ఉందా? దేవుని మీద అలా నిలబడిపోవటం నీకు అర్థమవుతుందా? పరిస్థితులు వస్తే, ఇబ్బందులు వస్తే దేవుని మీద ఆధారపడలేకపోతున్నావు. ఒక అద్భుతం జరిగితే వచ్చి సాక్ష్యం చెప్తున్నావు. కానీ నీ జీవితంలో దేవుని మీద బలంగా ఆనుకోవటం ఏంటో తెలుసా నీకు? చావో రేవో అని నిలబడటం నీకు ఎలా అనుకోవాలో తెలుసా? విశ్వాసాన్ని ఎందుకు బలం చేసుకోవద్దండి మనం? ఎందుకు విశ్వాసాన్ని నేరసిల్లి చేసేలాగా చేసుకుంటున్నాం? ఎందుకు తెలిసిపోతుంది? విశ్వాసాన్ని బలంగా నిలబెట్టు. అరే, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో జరగాలి. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే నీ యొక్క విశ్వాసాన్ని సన్నగిల్లించుకునేలా చేసుకుంటున్నావు. అది పూర్తిగా సన్నగిల్లిపోతుంది. ఒక తల్లి దేవుని కోసం, దేవుని సేవకుల కొరకు, దేవుని పరిచర్య కొరకు తను ఎంత శ్రమ పడుతుందో తెలుసా అండి? ఎంత శ్రమో తెలుసా? ప్రతి ఆవిడకి అన్ని డబ్బులు ఉండొచ్చు, ఎన్నో ఉండొచ్చు, కానీ దేవుని సేవకులన్నా, దేవుడు అన్నా, మందిరం అన్నా ఎంత మక్కువో. పరిచర్య చేస్తుంది, పరిచర్య చేస్తుంది, పరిచర్య చేస్తుంది. కష్టమైన నష్టమైన పరిచర్య చేస్తుంది. సేవకుడిని అసలు కళ్ళల్లో పెట్టుకొని వస్తుంది. గుర్తుపెట్టుకోండి, సేవకుడు అన్నాడు, ఏమ్మా మా ఎడల ఎంత పరిచర్య కనపరుస్తున్నావు కదా, నీవు ఎంత చేస్తున్నావు కదా, నీకేం కొదువుగా ఉందో తల్లి? అప్పుడు ఆవిడంటుంది, అయ్యా బిడ్డలు లేరయ్యా, గర్భఫలం లేదయ్యా. అవునా? దేవుడు నీకు ద్వారం తెరవబోతున్నాడు. ఆమేన్. నీకు తెరుస్తాడు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇదిగో నేను కూడా చెప్తున్నాను, దేవుని కోసం నువ్వు కష్టపడుతున్నావా? దేవుని పరిచర్య కోసం కష్టపడుతున్నావా? ఏదైనా పర్లేదు, నువ్వు దేవుని కోసం నువ్వు కష్టపడుతున్నావా? దేవుని సేవకుని కొరకు రూపాయి ముందుకు దేవుని పని కట్టడానికి సేవకుడికి వెనుదడుతున్నావా? సరే నేను చూసుకుంటా పదండి అని చెప్తున్నావా? గుర్తుపెట్టుకో, నీ చెయ్యి దేవుడు వదిలిపెట్టడు. గుర్తుపెట్టుకో, నీ తరతరాలను దేవుడు పోషిస్తాడు, ఏమాత్రం వదిలిపెట్టడు. పరిచర్య చేసేవాడిని దేవుడు ఎప్పుడు వదిలిపెట్టడండి, ఎన్నటికీ దేవుడు వదిలిపెట్టడు. చూడండి, అడుగుతున్నాడు, నీకేం కావాలమ్మా? పిల్లలు లేరయ్యా. దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీకు కూడా చెప్తున్నాను, నీవు ఎంతగా దేవుని కోసం కష్టపడ్డావో, పడుతున్నావో, నీ ప్రయాస దేవునికి తెలుసు, నీ కష్టం దేవునికి తెలుసు, నీ ఇబ్బంది తెలుసు, నీ యొక్క ప్రతిదీ తెలుసు, ఎంత శ్రమ పడ్డావో దేవునికి తెలుసు. అయితే గమనించుకో, గుర్తుపెట్టుకో, నీ లోటులన్నీ దేవుడు పూడ్చబోతున్నాడు. నీ లోటులు మొత్తం పూడుస్తాడు. నువ్వు అద్భుతమైన కార్యాన్ని చూస్తావు. సరే, కొద్ది రోజుల తర్వాత పిల్లవాడిని ఇచ్చాడు దేవుడు.
పిల్లవాడిని పెంచుకుంటున్నాడు, మంచిగా అంత బాగుంది. కొద్ది రోజులు అయిపోయిన తర్వాత పొలాల దగ్గర ఉన్నప్పుడు పిల్లోడు తలపోటు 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 అనుకుంటూ వచ్చేసి ఆ తల్లి ఒడిలో పడుకొని, తండ్రి తీసుకొచ్చి తల్లికి ఒప్పి చెప్తే ఆ తల్లి ఒడిలో పడుకొని తలపోటు అనుకుంటూ తలపోటు అనుకుంటూ చనిపోయాడండి. ఏం చేయాలో అర్థం కావట్లా. ఇలాంటి టైంలో తల్లి వెంటనే ఆ కుమారుని భుజాన్ని వేసేసుకొని వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అంటే దైవజనుడి దగ్గరికి, అనగా మందిరానికి. ఇంతలో ఆవిడ అలాగ వస్తూ ఉంటే దైవజనుడు చూశాడు. వెంటనే పక్కనున్న తన శిష్యుని పంపించి, వెళ్ళి అసలు క్షేమకరంగా ఉన్నారా, ఏమన్నారా, స్పీడ్గా వస్తుంది ఆవిడ, పిల్లని తీసుకుని వస్తుంది, అసలే ఇంటి వాళ్ళు బాగున్నారో లేరో ఒకసారి క్లారిటీగా ఎదురుగా వెళ్ళి కనుక్కో, సమాధానమేనా అని వెళ్ళి కనుక్కో అంటే ఆవిడ ఏముందో తెలుసా అండి? తీయండి ఒకసారి రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 26వ వచనం. నీవు ఆమెను ఎదుర్కొనుటకు పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారని అడగమని తన పనివాడి గెహాజీతో చెప్పెను. అందుకు ఆమె సుఖముగానే ఉన్నామని చెప్పారంట. ఒక పక్క పిల్లవాడిని భుజాల, చచ్చిన శవమైన కుమారుణ్ణి భుజాల మీద ఎత్తుకుని పిల్లవాడిని తీసుకుని వస్తుంది. ఎదుటిగా గెహాజీ వచ్చాడు. యమ్మ మీరు బాగానే ఉన్నారా, నీ పిల్లవాడు బాగున్నాడా, నీ భర్త బాగున్నాడా, నువ్వు బాగున్నావు అని అంటే, ఎస్ నేను బాగున్నాను, నా పిల్లవాడు బాగున్నాడు, నా భర్త బాగున్నాడు, మేము బాగున్నాం, మాకు ఆరోగ్యంగా ఉంది, మేము బ్రతికే ఉన్నాం, మేము జీవంతోనే ఉన్నాం అని చెప్తుంది. ఏంటి? చచ్చిన శవం భుజాల మీద ఉందండి, భుజాల మీద ఉందండి. తన విశ్వాసం ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చాడు, నేను దేవుని కోసం నమ్మకంగా బతికాను, దేవుని పరిచర్యలో ఉన్నాను, దేవుని కోసం బతికాను, ఆయన సేవకుని ద్వారా నాతో మాట్లాడాడు, నీకేం కావాలని, పిల్లవాళ్ళు లేరని చెప్పాను, దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చినప్పుడు తీసుకోడు కదా, నేను నమ్ముతున్నాను నా పిల్లవాడు బాగానే ఉన్నాడు. చచ్చిపోయాడా నేను నమ్మట్లేదు, నేను నమ్మేది ఏంటంటే నా కొడుకు బాగానే ఉన్నాడు, నా కొడుకు బాగానే ఉన్నాడు, నా కుమారుడు బాగానే ఉన్నాడు. నేను నిన్ను అడుగుతున్నాను, శ్రమ వచ్చినప్పుడు నీ విశ్వాసం ఎక్కడా? ఇబ్బంది వచ్చినప్పుడు నీ విశ్వాసం ఎక్కడా? అరే పిల్లోడిని, చచ్చిన పిల్లోడిని భుజాల మీద వేసుకుని మేము బాగానే ఉన్నామని చెప్తుందండి, నీ విశ్వాసం ఎక్కడా? చిన్న శ్రమ వస్తే, చిన్న బాధ వస్తే, చిన్న కష్టం వస్తే ఏం ఆలోచిస్తావో నీకే తెలియదు అసలుగా. ఇష్టం వచ్చినట్టు ఆలోచిస్తావు, చెడ్డగా ఆలోచిస్తావు. అందుకే నువ్వు జీవితంలో ఏది సరిగ్గా నువ్వు పొందుకోవట్లేదు. చూడండి ఎంత విశ్వాసమో చూడండి. చచ్చిన పిల్లవాడిని భుజాలను వేసుకుని మేము బాగానే ఉన్నామని చెప్తుంది. తీరా వచ్చేసింది, ఆవిడని తొందర పెట్టమోకు, ఆవిడ ఏదో ఇబ్బందిలో ఉందని దైవజనుడు గ్రహించి ఏమైందమ్మా అంటే, ఇది సంగతి అయ్యా, ఇది సంగతే అని క్లారిటీ ఇచ్చిన తర్వాత తీసుకెళ్ళి ఆ యొక్క బెడ్రూమ్లో పడుకోబెట్టింది. సేవకుడు వెళ్ళి తన వెట్ట, తన మీద ఉన్న అభిషేకం, సేవకుడిలో ఉన్న అభిషేకం, సేవకుడిలో ఉన్న దైవికమైన వెట్ట ఆ పిల్లవాడిని ఎప్పుడైతే తాకిందో, ఆ పిల్లవాడిని ఎప్పుడైతే ముట్టిందో, దైవజనుడి యొక్క అభిషేకం పిల్లవాడిని తాకగా చచ్చిన పిల్లోడిలోకి మరలా జీవం వచ్చిందండి. మరలా తిరిగి లేచి కూర్చొని 7 సార్లు తుమ్మి దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. బిగ్గరగా లేచాడు, బిగ్గరగా తుమ్మి చచ్చినోడు లేచాడు, లేచాడు. నేను చెప్తున్నానండి, ఒకటి దేవుడి కార్యమే ఇది, దేవుడే చేశాడు. నేను చెప్తున్నానండి, ఆ తల్లి విశ్వసించకపోతే చచ్చినోడు లేచేవాడు కాదు. సేవకుడి మీద అభిషేకం ఉండొచ్చు, సేవకుడు ప్రార్థన చేస్తే లెగొచ్చు. కానీ నేను అంటున్నాను, దీనికి మెయిన్ పునాది ఎవరేస్తున్నారంటే తన తల్లి. తల్లి యొక్క విశ్వాసం చచ్చిన పిల్లోని పైకి లేవనెత్తింది. నేను చెప్తున్నానండి, ఈరోజు నీ విశ్వాసం నీ కుటుంబాన్ని లేవనెత్తాలి. నీ విశ్వాసం నీ ఇంట్లో పడిపోయిన నీ పిల్లలను లేవనెత్తాలి. నీ విశ్వాసం నీ పడిపోయిన భర్త లేపబడాలి. నీ విశ్వాసం ద్వారా నీ కుటుంబం లేవనెత్తబడాలి. నీ విశ్వాసం ద్వారా నీ వ్యాపారం లేవనెత్తబడాలి. నీ విశ్వాసం ద్వారా నీ పరిచర్య లేవనెత్తబడాలి. నీ విశ్వాసం ద్వారా ఆత్మీయ జీవితాలు కట్టబడాలి. నీ విశ్వాసం ద్వారా అరే చుట్టుపక్కల ప్రాంతాలు లేవనెత్తబడాలి. నీ విశ్వాసం ద్వారా గ్రామాలు లేవనెత్తబడాలి. నీ విశ్వాసం ద్వారా చుట్టుపక్కల సిటీలు, ప్రాంతాలు, పట్టణాలు లేవాలి. మన విశ్వాసానికి బలం ఉంది. పెంచో. చచ్చిన శవాన్ని బతికున్నాడనే ఫీలింగ్తో ఆ తల్లి విశ్వసించింది. ఈరోజు ఎండిన ఎముకలాగా ఎన్నో నీ ముందు కదలాడుతున్నాయి. చచ్చిన శవాల్లాగా ఉన్నారు వాళ్ళు. జీవించుచున్నా అన్న పేరుంది కానీ మృతులే. అలాంటి చచ్చిన ఎముకలాగా ఉన్న వారికి జీవం పుట్టాలి అని అంటే దేవుడు మాట్లాడాలి. ఆ మాట్లాడాలంటే మనం విశ్వసించాలి. నా దేవుడు దీన్ని బతికించగలడు. యెహెజ్కేలు ఇవన్నీ బతుకుతాయా? నరపుత్రుడా ఇవన్నీ బతుకుతాయా? నాకైతే తెలియదు, కానీ నువ్వేదో అనుకుంటున్నావుగా, నువ్వు చేయగలవు, నువ్వు ఏదైనా చేయగలవు, నేనేం చేయలేను. ఏదో చేయలేనయ్యా, నేనేం చేయలేనయ్యా, చేసేది ఏమన్నా ఉంటే నువ్వే చేయాలి, నీకే తెలుసు ప్రభా, నేనేం చేయగలను ప్రభా. అయితే నువ్వు మాట్లాడు అంటే మరి నేను మాట్లాడితే అయ్యిద్దా? నువ్వు మాట్లాడితే అయ్యిద్ది. నీ విశ్వాసంతో నువ్వు విశ్వసించి మాట్లాడు. నీ శత్రువుతో విశ్వసించి మాట్లాడు. నీ యొక్క రోగంతో విశ్వసించి మాట్లాడు. నీ మాటే నీ రోగాన్ని బాగు చేస్తుంది. నీ విశ్వాస సంబంధమైన ప్రార్థన లేకపోతే వాక్కు బయలుదేరి వెళ్ళి రోగంతో మాట్లాడిద్ది, శత్రువుతో వెళ్ళి మాట్లాడిద్ది. నీ ఎదుట నిలబడిన పాపపు కోటలు కోల్చబడతాయి. నీ విశ్వాస సంబంధమైన ప్రార్థనే కానీ, నీ విశ్వాస సంబంధమైన మాటే కానీ, నీ ఎదుట నిలబడిన పాపపు గోడలు, రోగపు గోడలు, పాపపు గోడలు, శాపపు గోడలు యేసు నామములో బద్దలు చేయటానికి విశ్వాసానికి బలం ఉంది, బలం ఉంది. శవానికి జీవాన్ని పుట్టించగలిగిన విశ్వాసం నీ దగ్గర ఉండాలి.
మళ్ళీ చెప్తున్నాను, శవానికి జీవాన్ని పుట్టించగలిగిన ఆ విశ్వాసం నీ దగ్గర ఉండాలి. ఇది ఎక్కడ దొరికిద్ది అంటే గోడ తట్టు తిరిగి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఏడ్చాడే హిజ్కియా, గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడే. ఈ వేరే వేరే వాటి వైపు చూడలేదు, వేరే వేరే వ్యక్తుల వైపు చూడలేదు. ఎలా మరి ఎవరికి నువ్వు ప్రార్థించావు అని అంటే చావునే చంపగలిగిన వాడు, చావునే చంపగలిగిన వాడు, చావునే ఎదిరించగలిగిన వాడు, మరణపు ముళ్ళుని విరవగలిగిన వాడు, ఆయన దగ్గరికి వెళితేనే నాకు సమాధానం కలిగిద్దని, నా మాట ఆయన వింటాడు, నా మాట ఆయన వింటాడని ఆ గోడ తట్టు తిరిగాడు చూసావా. ఆయన మీద విశ్వసిస్తే చాలు, ఆ జీవం కలిగిన దేవుని మీద విశ్వసిస్తే చాలు, అద్భుతాన్ని చూస్తాం. మరొక వ్యక్తి అబ్రహాము. అద్భుతమైన మాట ఉంటుంది. ఆదికాండము 22వ అధ్యాయం 5వ వచనం. తన పనివారితో మీరు గాడిదతోనూ ఇక్కడే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవుని మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పాను. మేము వెళ్ళొస్తాము, మేము వెళ్ళొస్తాము. దేవుడేమో నీ కుమారుణ్ణి ముక్కలు ముక్కలు చేసి బలిపీఠం మీద అర్పించమన్నాడు, ముక్కలు ముక్కలు చేసి బలి అర్పించమన్నాడు. కానీ అబ్రహాం ఏమంటున్నాడు? నేను నా కుమారుడు బలి అర్పించి మళ్ళీ వస్తాం. ఏం విశ్వాసం అండి, ఏం విశ్వాసం! చచ్చేవాడిని కూడా బతికించగలదు విశ్వాసం, బతికించగలదు. నీ విశ్వాసం బలమైందైతే అండి, నా దేవుడు ప్రపంచాన్ని కూడా తలకిందులు చేసి పడేస్తాడు. నీ విశ్వాసం, ప్రభా ఏది ఏమైనా కష్టమో నష్టమో నేను నీ మీద ఆనుకుంటున్నా, నువ్వు చేయకపోతే ఏం కదయ్యా, నాకు సంబంధం లేదు, నువ్వు చేస్తావు, నేనైతే నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా, నువ్వు చేస్తావని నేను నమ్ముతున్నా, నేను పూర్తిగా నీ మీద డిపెండ్ అయిపోయా, నేను పూర్తిగా నీ మీద ఆధారపడ్డా, నేను నిన్నే నమ్ముతున్నా, నేను నిన్నే కోరుకుంటున్నా, నీవు తప్ప నాకెవడూ లేడు, ఈ భూమి మీద ఎవడూ లేడయ్యా. ఆకాశమందు నా బలం నువ్వు, నా బలం నువ్వయ్యా అని నువ్వు దేవుని మీద పూర్తిగా ఆనుకోగలిగితే బలర్పిస్తారు, తిరిగి వస్తారు. భుజాల మీద ఇప్పుడు ఎత్తుకొని వచ్చింది కదా తల్లి, భుజాల మీద ఆ షునేమిరాలు ఎత్తుకొచ్చింది కదా, వెళ్ళేటప్పుడు నడిచి వెళ్తారు. పంపించగలడు దేవుడు.